tirupatiలోని అన్నమాచార్య కళాక్షేత్రంలో ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రవచనాలు నగర వాసులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు సోమవారం సాయంత్రం వాల్మీకి రామాయణంలోని కిష్కిందకాండ అధ్యయనాన్ని పద్యాలతో సహా వివరించారు. అపహరణకు గురైన సీతాదేవిని వెతుక్కుంటూ రామచంద్రమూర్తి కిష్కింద చేరుకోవడం, అక్కడ ఆంజనేయ స్వామితో పాటు సుగ్రీవుడు, జాంబవంతుడు వంటి వీరులను కలుసుకొని సహాయం కోరడం వంటి ఘట్టాలను కళ్లకు కట్టినట్టుగా వివరించాడు. లోకాభిరాముణ్ణి జీవితం విశ్వాసానికి ఆదర్శమని వివరించారు. ఈ సందర్భంగా స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబును దుశ్శాలువతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నమయ్య కళామందిర్ సభ్యులు కోకిల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుమల tirupati దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో స్థానిక అన్నమాచార్య కళామందిరంలో వాల్మీకి రామాయణంలోని కిష్కింధకాండను ప్రవచన రూపంలో అందించడం జరుగుతుంది. కిష్కింధకాండ యొక్క మహత్యాన్ని, సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చేసినటువంటి మైత్రి ధర్మాన్ని, హనుమంతుని యొక్క దర్శనాన్ని, ఈ కాండలో ఉన్న విశిష్టతను భక్తులకు ప్రవచన రూపంలో అందించడం జరుగుతుంది. భక్తులందరూ దీన్ని ఉపయోగించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.